హాయ్ హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Y V D Puvvala. ఈ వీడియో ఏంటంటే మేము పెళ్లి కూతురు ప్రధానం చేయడానికి అనేసి వెళ్తున్నా. వెళ్లే ముందు ఇక్కడ చూసారా, ఒక రెడ్ కలర్ చీరలో ఒక పళ్ళెంతో ధాన్యం, కొబ్బరికాయ, కొబ్బరి బొండం, అరటి పళ్ళు, ఇంకా పెళ్లి కూతురు పెట్టిన రింగ్ అన్ని కూడా ఇలా ఇలా అందరం దానిపైన అక్షింతలు వేసి ఇంకా దాన్ని ఏమో మూట కడదాం అనమాట. ఈ మూట అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని మూట అనే పిలుస్తాము. ఈ మూట అనేది వయసులో పెద్దోళ్ళు ముత్తైదు పట్టుకోవాలి. పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళిన వరకు కూడా ఎక్కడ దించకూడదు. ప్రధానంగా వెళ్లే ముందు మళ్ళీ అందరం కలిసి పెళ్లి కొడుకుని తయారు చేసి వెళ్తాము. నేను హారతి కూడా మర్చిపోయినా, ఉన్న వాళ్ళందరూ మర్చిపోకంటే భలే గుర్తు చేస్తారు కరెక్ట్ టైంకి. ఇచ్చిన దూరంలో సరిగ్గా డబ్బులు పడుతున్నాయిలేండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత మూట కట్టామని చెప్పాను కదా, ఇంకా అదైతే టైం అయిపోతుంది అనేసి మా పెద్దమ్మ ఎత్తుకింది. రెడీ అయిపోతున్నా ప్రధానంకి వెళ్ళిపోవటానికి. ఇంకా పిల్లలు కూడా నాతో వచ్చేస్తామని కాల్ చేశారు, ఇంకా అందుకోసమని వాళ్ళకి కూడా రెడీ చేసి తీసుకెళ్ళిపోతున్నాను నాతో పాటే. ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను అనమాట, సిక్స్ కి ఆ టైంకి. ఇగోండి మేము అందరం కలిసి అయితే ప్రధానంకి ఏ ఏ సామాన్లు ఉండాలని అనేది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్స్ పట్టుకొని అందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా చాలా టైం తర్వాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము, చాలా దూరం అనమాట ఇంకా ఊరు. ఇటువంటి పనులన్నీ కరెక్ట్ టైం మీద చేయాలి కదా, ముహూర్తం మీద. ఇంకా మేమైతే గొప్ప భయం పడ్డా, ముహూర్తం గట్ట తప్పొద్దేమో అనేసి. కరెక్ట్ గా ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నది అప్పుడు దిగాం ఆ ఊర్లో. ప్రధానంకి చాలా మంది బయలుదేరాము, ఒక ఇరవై మంది లాగా. కాకపోతే ముందు మేమే వచ్చేసాము. ఇంకా ఫాస్ట్ గా డ్రైవ్ చేయమను అనమాట, టైం గట్ట తప్పొద్దేమో అనేసి. ఇంక ఉన్నోళ్ళు వెనక్కుండిపోయారు. ఇగోండి తినే మా పెళ్లి కూతురు. మేము ప్రధానంకి ఏమేమి తీసుకెళ్ళాము, పెళ్లి కూతురు ముందు అన్ని పేరు చేసి తన్నేమో ఒక చైర్ లో అక్షింతలేసి కూర్చోబెడతాము. ఇంకా మేము తీసుకెళ్ళిన పసుపు ఏదైతే ఉందో తనకేమో కాలుకి, చేతులకి, మొహానికి మొత్తం రాసేస్తాము. ఇంకా తనకైతే కొంచెమే రాసాం మొహానికి పసుపు, కానీ నా pradhanam అప్పుడైతే మొహం ఇంకా ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం పామిస్తారు పసుపు ఏకమను. ఇలా చేసిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరం కూడా బొట్టు పెట్టాలి తనకి. మా సైడ్ ఏంటంటే ఇటువంటి ఫంక్షన్లు పెళ్ళిళ్ళు గట్రా జరిగేటప్పుడు మాత్రం ముందుగా ఇంటి ఆడపిల్ల పెళ్ళి అయ్యి ఉంటే ఇంకా తనతోనే అన్ని పనులు స్టార్ట్ చేయించుతారు. ఇంకా మేము ఏమేమి తీసుకొచ్చామో అవన్నిటితో తనకు రెడీ చేయాలి. కాకపోతే అంత టైం లేక ఇంకేం మేము చెయ్యట్లేదు. కొంచెం ఎర్లీగా వస్తే అవును, కానీ ఇంకా మేము అక్కడ బయలుదేరడమే సిక్స్కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ అవర్స్ పట్టింది ఈ ఊరు రావడానికి, అంత డిస్టెన్స్ అనమాట. ఇంకా ఇక్కడ మేము అందరం కనిపిస్తున్నామా, ఇంకా మేమే వచ్చాం ముందు ప్రధానంకి, ఇంకా ఉన్న వాళ్ళందరూ వెనక్కి ఉండిపోయారు. మేము ప్రధానంగా తీసుకొచ్చిన చీర అయితే అగోండి అదే. యాక్చువల్ గా అయితే ఆ చీరను మేము అప్పుడు కట్టాలి. ఈ pradhanam అంతటికి మెయిన్ ఇంపార్టెంట్ ఇగోండి బొద్దు మెడలో వేస్తాం. ఇంకా అదిగోండి ఆ బొద్దే ఇంపార్టెంట్, టైం ప్రకారంగా అది వెయ్యాలి. అప్పుడే ఏ కబుర్లు అక్క చెప్పేసుకుంటున్నారు ఇద్దరు అనేసి అనుకోకండి, ఏం కబుర్లు కాదులేండి. ఇంకా మా అమ్మాయిల ఇంటి పేరు ఏదైతే ఉందో తన పేరు పెట్టేసి ఇంకా చెవులో చెప్పాలి ఎవరికి వినిపించకంట. నేనైతే చెవులో చెప్పాను కానీ చాలా గట్టిగా చెప్పేసాను అందరికి వినిపించినట్టుగా, అందుకోసమని నవ్వుతున్నారు. ఎంగేజ్మెంట్ చేసుకుంటారు అప్పుడు రింగ్ పెడతారు కదా, మేమైతే అలా కాదు, pradhanam చేసేటప్పుడే రింగ్ పట్టుకొని వెళ్ళి అప్పుడు పెడతాం మేము. రింగ్ పెట్టడానికి పెళ్లి కొడుకు గట్ట అవసరం లేదు, ఇంకా ప్రధానంతో వెళ్ళాలే పెట్టేస్తారు. ఇంక ఇవంతా అయిపోయిన తర్వాత మేమైతే స్వీట్స్ ఫ్రూట్స్ పట్టుకొని వెళ్ళాము. అవన్నీ ఒక్కొక్కటి తినిపించుతుండాలి తనకి. ఇంకా ఇంతటితో pradhanam అయిపోయినట్టుగా. ఈ pradhanam ఎప్పుడైపోయిందో ఇంకా సగం పెళ్లి తనకు అయిపోయినట్టుగా. మెడలో బొద్దేసాం కదా, ఆ బొద్దు ఎప్పుడైతే తన మెడలో వేసామో ఇంకా అప్పటి నుండి మా ఇంటి పిల్ల అనేసి అనుకున్నట్టుగా. ఇంకా దాని తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా తనతో తాంబూలం ఇప్పించేసాము. లాస్ట్ ఫైనల్ ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా తన కుర్చీలో నుంచి మా ముగ్గురం కలిసి లేపేయాలి. తన ఒడిలో ఏమున్నది అనేసి అంటే మేము ఇంటి దగ్గర మూట కట్టేసి తీసుకొచ్చాం కదా, ఇంకా అవన్నీ కూడా తన ఒడిలో పెడతాము. అవేమో తను జాగ్రత్తగా తీసుకుని వచ్చి వాళ్ళ దేవుడి మూలలో పెట్టాలి. ఇంకా దీని తర్వాత marriage కూడా అదే రోజు పడింది. మార్నింగ్ pradhanam అయితే ఈవినింగ్ marriage. ఇంకా ఈవినింగ్ కి మా తమ్ముడు వచ్చేసాడు. ఇంకా కాలుగూడు సంబరాలు ఇక్కడ జరుగుతున్నాయి. పెళ్లి కూతురు ఇంటి దగ్గరే పెళ్లి జరుగుతుంది. కాకపోతే వీళ్ళ పద్ధతులన్నీ కొంచెం వేరు వేరేగా ఉన్నాయి. ఇంకా మా పద్ధతులు అంటే అన్ని డిఫరెంట్. వాళ్ళు ఏవేవో చెప్తున్నారు, ఎలా చేయాలి అలా చేయాలని, మాకేం అర్థం కావట్లేదు. అమ్మయ్య ఇప్పుడు తేలారు మా పిల్లలిద్దరు ఎక్కడి నుండో. తెల్లవారు నాతో వచ్చేసారు. ఇంకా అప్పటి నుండి ఎక్కడ కనిపించలేదు వీళ్ళిద్దరును. ఎక్కడికి వచ్చినా వీళ్ళిద్దరికి ఎక్కువ రోజులు అవసరం లేదు. వన్ అవర్ లో ఎవరినో ఒకరిని ఫ్రెండ్స్ చేసుకుని వాళ్ళతో అలా తిరుగుతూ ఉంటారు, మనకు అసలు కనిపించరు. అటువంటి వాళ్ళు అనమాట మా పిల్లలు. మా అమ్మ మా నాన్న పాపం పెళ్లి కాదు కానీ బాగా అలిసిపోయాం మేము అందరం. ఒక్కొక్కరు ముఖాలు చూడండి ఎలా ఉన్నాయి. పెళ్లి అంటేనే ఒక యాతనలాగా ఉంటది కదా. ఇంక ఇది ఉండాలంటారు, అది లేదంటారు, ఏమైనా లేకపోతే మాట కసిపోతే ఒక భయం. పెళ్లి చేయడం అంటే మాటలు కాదు, పెళ్లి అనే కాదు, ఏ ఫంక్షన్ చేయాలన్నా నలుగురు మనుషులైనా ఉండాలి, లేకపోతే నాలుగు డబ్బులైనా ఉండాలనేసి అంటారు కదా. ఆ రెండు లేకపోతే మాత్రం ఇంకా చాలా కష్టం. ఇంకా వీళ్ళకున్న ఆచారాలు పద్ధతులు కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయనేసి అన్నాను కదా, అవి ఏంటనేసి అనేది అయితే ఒకటి చెప్తాను చూడండి. ఒక రూపాయి కాయిన్ ఇచ్చేసి దాంట్లో కొంచెం అక్షంతలు కూడా పట్టుకోమన్నారు. అవేమో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చుట్టూరు తిప్పేసి ఒక పాల గ్లాస్ లో వేయమంటున్నారు. ఇప్పుడు మన టైం వచ్చింది. పెళ్లి కొడుకు తలపైన ఇలాగ పైట్ చెంగు వేయాలన్నమాట. తర్వాత ఒక అతను వచ్చి నా పెళ్లి కొడుకు హెయిర్ మూడు సార్లు కట్ చేస్తారు. ఆ కట్ చేసిన హెయిర్ ఏమో నా పైట చెంగులో వేస్తారు. దాని తర్వాత ఇంకా డబ్బులు కూడా వెయ్యాలి పెళ్లి కొడుకు. ఇంకా మా అమ్మ వేస్తుంది అవే. పెళ్లికి ఎక్కువ టైం లేదు, అందుకోసమని కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తాము ఈ కాలుగూడ సంబరాలు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానంకి వాటర్కి వెళ్ళి ఆ గ్యాప్ లో ఖాళీ ఎందుకని మా కజిన్స్ మేము ఇంకా ఫోటోలు దిగుతున్నాయి ఇక్కడ. ఫస్ట్ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి గోదైన ఫంక్షన్ చేస్తారు కదా, అందులో దంచిన పసుపే ఇప్పుడు ఈ స్నానంకి యూజ్ చేస్తారనమాట. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళే. ఆ వీడియో వచ్చి సాటర్డే పోస్ట్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.